అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. ఈరోజు నేను కట్టె పొంగలి తయారు చేస్తున్నాను. Ven pongal అని కూడా అంటారు. దీనికోసమని నేను ఒక గ్లాసు బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు, పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు, జీలకర్ర, మిరియాలు, నెయ్యి, మినపప్పు వాడానండి. ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే మనము ఒక 4-5 గంటలు ముందుగానే మనము బియ్యము నానవేసుకోవాలి. నానబెట్టిన తర్వాత దాన్ని బాగా నీట్గా కడగాలి. కడిగిన తర్వాత ఈ పెసరపప్పుని మనము ముందుగా ఉట్టి బాణట్లోనే వేయించేసుకోవచ్చు. పెసరపప్పు వేయించుకున్న తర్వాత ఈ బియ్యం బాగా కడిగేసి ఉంటాం కదా, ఈ బియ్యాన్ని కూడా దీంట్లో వేసి మనము 4 గ్లాసులు, 8 గ్లాసులు పట్టిందండి నాకు. ఫస్ట్ 4 గ్లాసులు వేసాను కానీ సరిపోలేదు, 8 గ్లాసులు పట్టింది. ఎందుకంటే ఒక గ్లాసు పెసరపప్పు, ఒక గ్లాసు బియ్యం కదండి, దానివల్ల నాకు 8 గ్లాసులు పోస్తే బాగా చక్కగా ఉడికిపోయింది. అదే మనం కుక్కర్లో పెట్టామనుకోండి 6 గ్లాసులతోనే అయిపోతుంది. ఇలాగ మనం బాణట్లో సపరేట్గా చేసాం కాబట్టి 8 గ్లాసులు పట్టింది. అయితే దీనికి మామూలుగా మనకి రేషన్ బియ్యం ఇస్తారు చూడండి, ఆ బియ్యం అయితేనే చక్కగా బాగా వస్తుందన్నమాట. ఒదుగు కూడా బాగా వస్తుంది. మనకి కుక్కర్లో గనకైతే 4 విజిల్స్ అవ్వాలండి. ఇప్పుడు ఇది గనకైతే మనకి అప్పుడప్పుడు ఇలాగా మూత తీసి చూస్తూ ఉండాలి. తర్వాత పక్కన ఇంకొక బాణలు పెట్టుకొని ఒక కప్పు నెయ్యి వేసి దాంట్లోనే మిరియాలు, జీలకర్ర, జీడిపప్పు, కొంచెం అంటే పచ్చిమిరపకాయలు మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, అది ఆప్షన్ అన్నమాట, లేదంటే లేదు. మినప్పప్పు వేసుకొని కరివేపాకు ఇలా వేసుకొని మనము అల్లం కూడా, అల్లం లేకపోతే పొంగలి బాగుండదు కదండి, కొంచెం అల్లం కూడా వేసుకోవాలి. వేసి అది వేగిపోయిన తర్వాత ఈ పొంగలి ఉడికిపోతుంది కదా ఇటుపక్క, అప్పుడు ఈ పొంగట్లో ఇదంతా వేసి బాగా కలిపేయాలన్నమాట. ఎంత ఒక కప్పు నెయ్యి వేసాము, మళ్ళీ పైన కూడా అప్పుడప్పుడు కొంచెం కొంచెం నెయ్యి వేసాను నేను. ఎంత నెయ్యి వేస్తే అంత రుచికరంగా ఉంటుందండి. దీనికి కాంబినేషన్గా అల్లం పచ్చడి కానీ శనక్కాయ పప్పు చట్నీ కానీ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతేనండి, ఎంత బాగుంది రుచికరమైనటువంటి కట్టె పొంగలి తయారైపోయింది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.